వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
మిథున రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
సో మిథున రాశి మనం గమనించామనుకోండి, అక్టోబర్ మంత్ ఇది చాలా బెస్ట్ మంత్. వెకేషన్కి వెళ్తూ ఉంటారు, దసరా అమ్మవారికి సంబంధించిన పూజలన్నీ చేస్తూ ఉంటాం. లాస్ట్ మనకి దీపావళి కూడా వస్తూ ఉంటుంది. సో దసరా నుంచి దీపావళి చాలా ముఖ్యమైన రోజులండి. ఇందులో ఒకటి ఈ టైంలో మనం కార్లు కొనుక్కుంటాం, జ్యువెలరీ కొనుక్కుంటాము. తర్వాత అప్పటిదాకా నవరాత్రులు మనకి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, విజయదశమి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. దీపావళి ముందు ధనత త్రయోదశి, లక్ష్మీదేవి పూజ ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. ఈ టైంలో కుబేరు పూజ అఫ్ కోర్స్ మనకు అలా ఎక్కువ చేయరు, బట్ చాలా మంది కుబేరుకు సంబంధించిన పూజలు చేసుకున్న విశేషంగా ధనం ఉంటుంది. సో మిథున రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఇది బెస్ట్ టైం ఈ మంత్ వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఒక తటస్థంగా ఉండి ఏదైనా ఒక రాశి ఉందంటే మిథున రాశి. పెద్ద వీళ్ళకి ఏళ్ళనాడు కానివ్వండి, వేరే వేరే ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు. గురుడు మాత్రం కొంచెం అనుకూలంగా లేరు. కొంతమందికి ధన ప్రవాహంలో విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని గురుడు వీళ్ళకి అనుకూలంగా లేరు కాబట్టి ప్రొఫెషన్లో స్లోగా ఉంటుంది.
ఓకే.
అయితే ప్రొఫెషనల్ ఇబ్బందులు ఏముండవు, ఎక్కడ వీళ్ళకి ఇబ్బందులు ఏముండవు అండి. బట్ ఏదైనా ఇబ్బంది ఉంటే ధన ప్రవాహం అనేది గురువు జన్మరాశిలో ఉండటం వల్ల ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో అంత దూకుడు దూకుడుగా ఉంటుంది వీళ్ళకి వ్యవహారం. ఎప్పుడు ధనానికి షార్టేజ్ ఉంటుంది అనేది it is clear. చాలా మంది నా ఫోన్లు కూడా చేస్తున్నారు. ఒకటి జాబ్లో బాగా ఉండకపోవటమా, లేదంటే గ్రోత్ లేదండి, లేదంటే ఇది టైం మారమంటారా వద్దంటారా, ఇలాంటి క్వశ్చన్లు ఎక్కువ చాలా మంది అడుగుతూ ఉంటారు. బట్ ఒక న్యాచ్ కామన్గా పోయే రాశి అని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే ఈ టైంలో అక్టోబర్లో వీళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉండే మంత్ ఇది.
ఓకే.
ఆల్రెడీ ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, కొంచెం వేరే గ్రహాల వల్ల కూడాను. ఎలా ఉంటుందంటే వీళ్ళు స్వయం కృత అపరాధం. ఈ టైంలో మిథున రాశి వాళ్ళు జనరల్గా పేషెన్సీగా ఉండాల్సిన టైం. ధనం స్లోగా ఉందని నేను అదే చెప్తూ ఉంటాను. ఇప్పుడు జాబ్ మారినంత మాత్రాన ధనం వస్తుంది అనేది ఏమి ఉండదు, హైకర్స్ వస్తుండొచ్చు.
మరి
మీకు ప్రాబ్లమ్స్ అయితే కామన్. అది జాబ్ ఉండి ఉన్న జాబ్లోనా లేదంటే కొత్త జాబ్లో అనేది మీరు డిసైడ్ చేసుకోండి. బట్ ఉన్న జాబ్లో ఉన్న ప్రాబ్లమే, కొత్త జాబ్కి వెళ్ళినా ప్రాబ్లమే. అది మీరు ఆలోచించుకొని డెసిషన్ తీసుకోమని నేను చెప్తూ ఉంటాను. అదే ఈ మిథున రాశి వాళ్ళని మనం ఈ టైంలో గమనించుకుంటే ఎందుకు ఈ అక్టోబర్ మంత్ చాలా చాలా ఇంపార్టెంట్, అంటే ధనానికి చాలా స్టాగ్నేటెడ్గా ఉన్నారు. ఈ టైంలో లక్ష్మీ కుబేరుడు పూజ చేయించుకున్న, లక్ష్మీదేవికి సంబంధించిన ఎలాంటి విశేష హోమం చేయించుకున్నా, అంటే కుబేరు పాశుపత అభిషేకాలు చేయించుకున్నా కానీ, అసలు కనకధార స్తో ఎలాంటి సంబంధించిన లక్ష్మీదేవికి సంబంధించిన ఏ చిన్న పరిహారం ఏ చేసినా చక్కగా రిజల్ట్ వస్తుంది. ఏదైతే వీళ్ళకి స్టాగ్నేటెడ్గా ఆగిపోయారో ధనానికి సంబంధించి గురువు వల్ల, ఈ టైంలో ఇవి చేసుకుంటే న్యాచురల్గా రెమెడీస్ వచ్చి ధన ప్రవాహం వచ్చేస్తుంది. మనం ఈ మంత్ చూసుకుంటే ఛాలెంజింగ్గా ఇంకా ఎక్కువ ఉంటుంది. బట్ ఎలాంటి ఛాలెంజెస్ అంటే వీళ్ళంతా వీళ్ళే మిస్టేకులు చేసి వీళ్ళే ప్రాబ్లమ్స్లో పడిపోతారు.
ఓ
ఇది ఒకటి ఈ టైంలో మీరు ఆధ్యాత్మికంగా ఉంటే మనకి ఇంకా ఇలాంటి మన మైండ్ అనేది ఎటు అటు డైవర్ట్ అవ్వకుండా ఎక్కువ ఉంటుంది. ఇది కొంచెం మిథున రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ అయిన మంత్. ఈసారి ఈ మంత్లో ఏదైనా కనుక మిస్టేక్ జరిగినా ఇంకొకటి జరిగినా ఎవరు మీరు వేరే వాళ్ళని నిందించడానికి అవకాశమే లేదు. నిందించుకోవాల్సిన ఎవరైనా ఉంటే అది మిమ్మల్ని గురించి మీరే. మీ డెసిషన్ కరెక్ట్గా చేసుకోలేకపోతాం, మీరు సరిగా చెడు సవాసాలు పెట్టుకొని వదిలించుకోలేకపోవటం, సరైన నిర్ణయాన్ని సరిగా దర్శించుకోకపోవటం, గురువుని కలవటం, పూజలు చేసుకోవటం, ఇవన్నీ మీ రెస్పాన్సిబిలిటీ కదా. ఇవన్నీ చేసుకోకుండా ఏంటంటో చేయాలని పోయేసి పోనీ అటు వెళ్ళినా ఏమైనా హ్యాపీగా ఉంటారైతే ఉండదు. ప్రాబ్లం అయితే ఖచ్చితంగా మీ అంటూ మీ ఏమంటారు వెన్ను ఎంట ఉండే ప్రాబ్లమ్స్ మీ అనుకుంటాయి కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. మనం డీటెయిల్స్ కనుక చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఫస్ట్ మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మిథున రాశిలో. ఇందులో వీళ్ళకి ఏమవుతుందంటే అండి, ఎగ్జాక్ట్గా వీళ్ళకి ఐదో ఇంట్లో మూడు క్రూర గ్రహాలు ఉన్నాయి.
ఓ
ఫిఫ్త్ హౌస్లో ఏమవుతుందంటే అండి, ఎక్కువ క్రూర గ్రహాలు ఉంటే they become very easily addictions addictions అవుతారు. ఎక్కువగా షేర్ మార్కెట్ వాళ్ళకి లాస్ వస్తుందని తెలుసు, కానీ ఆ టెంప్టేషన్స్ ఆపుకోలేరు, ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటారు పోయేదాకా.
అదే
They should be wisdom ఉండాలి కదండి.
అదే
ఈ టైంలో ఏమవుతుందంటే షేర్ మార్కెట్లో కానివ్వండి ఇంకో దాంట్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసేస్తే వాళ్ళకి ఒక ఎక్సైట్మెంట్ వస్తుంది. ఇన్ సచ్ డబ్బులంతా పోగొట్టుకునే వరకు పెడుతూనే ఉంటారు. లేదంటే గ్యాంబ్లింగ్ తర్వాత ఏవో రకరకాలు ఉంటాయి కదండి, వద్దు అని వాళ్ళకి తెలిసినా కానీ ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఫర్ నథింగ్ వాళ్ళ వృధాగా పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మొదటి నుంచి చెప్తున్న స్వయం కృతాపరాధం, మీ చేతులతో మీరే అన్ని పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది లవ్ కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, మనీ కానివ్వండి, పర్టికులర్గా ఎడిక్షన్స్ రిలేటెడ్ ఏమైనా గనక ఉంటే మనసులో రకరకరకాల ఆలోచనలు వచ్చేసి ఎటెటో తీసుకెళ్ళిపోయేసి ఆకాశంలో కొంచెం పైకి లేచిన తర్వాత అక్కడ వదిలేసి వెళ్ళిపోతాం.
మరి
అక్కడ నుంచి కింద పడాల్సిన బాధ్యత మీదే కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఫిఫ్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఈ టైం ఆల్కహాలిక్స్ ఎప్పుడు తాగని వాళ్ళు తాగేస్తుంటారు, అది కూడా టూ మచ్ తాగేస్తూ ఉంటారు.
ఓ
ఎందుకని ఈ టైం ఈ టైంలో మనోరుజం, మనసులో ఏమీ లేకపోయినా కానీ వృధాగా బాధపడుతూ ఉంటారు. That leads to the addictions. Next అర్ధనాశనం. ఎప్పుడైతే మైండ్ వృధా వాటికి వెళ్ళిపోతుందో అక్కడ డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టాలని ఆలోచన వస్తుంది. ఇది చాలా కేర్ఫుల్గా ఉండాలి. భార్య సుతాది కలహం. ఈ టైంలో భార్య కానీ పుత్రులు కానీ చాలా బర్డెన్గా ఫీల్ అయ్యి వాళ్ళు ఏంటి మనకు అడ్డంగా ఉన్నారు, మన మన మనం వెళ్ళిపోదామని పోయి ఆలోచన ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్త. ఈ ఒక్క మంత్, నెక్స్ట్ మంత్లో మళ్ళీ
నార్మల్ పొజిషన్కి వచ్చేస్తారు.
wife comes in the wife లేదు, వాళ్ళు వచ్చే పొజిషన్ వాళ్ళకి వచ్చేస్తారు కదండి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆరో ఇంట్లో వీళ్ళకి శుక్రుడు ఫ్రెండ్స్ ద్వారాను ప్రాపర్ ప్రాస్పరిటీని ఇస్తూ ఉంటారు. బట్ అయితే అగైన్ అది కొంతవరకు మాత్రమే నమ్మాలి. ఎందుకంటే ఎప్పుడు శాశ్వతమైన వాటికి శాశ్వతమైన రిజల్టే ఉంటుంది, టెంపరీ వాటికి టెంపరీ రిజల్టే ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని కొంచెం గమనించుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. మనకేం చెప్తారంటే ఫిఫ్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల దేహాలాస్యం అంటే సోమర్తనం వచ్చేస్తుంది. నెక్స్ట్ మనస్తాపం, సుహృత్వేషం, ధనవ్యయం, స్నేహితుల వల్ల ఇబ్బందులు వచ్చేస్తాయి, బుద్ధి బలం కోల్పోవటం. రిమెంబర్ అండి, బుద్ధి చాంచల్యం, మైండ్ అనేది ఫిక్స్డ్గా ఉండదు, అవమానాలు జరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి సంతానానికి మీకు బర్డెన్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అండి.
ఎస్,
అలానే కుజుడు కూడా వీళ్ళకి అకాల భోజనం, పాప పనులు చేయాలని ఆలోచన ఉంటుంది. బీ కేర్ఫుల్ అండి. అగైన్ అదే కాలతిక్రమణ భోజనం, దురితం కర్మ లాభచ్చ. ఏదైనా కనుక పని చేస్తే అందులో సరిగ్గా రిజల్ట్ ఉండదు. రెండోది మీ ఉద్దేశం సరిగా ఉండదు. ఏదో స్మార్ట్గా అటు ఇటు చేద్దాం, పాప పనులు చేద్దాం, పాప ఏదో సంథింగ్ టిక్ లిస్ట్గా ఏదో చేద్దాం స్మార్ట్గా అనుకుంటారు, కానీ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదండి.
అదేలేండి. మరి
విపరీతమైన ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అగైన్ శుక్రుడు వీళ్ళకి అంత అనుకూలించినట్టు కనిపిస్తాడు, కానీ రియల్గా అయితే అనుకూలంగా లేదు. కొంచెం కేర్ఫుల్గా ఎక్కువ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
ఓకే, సో నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి మరి వీరికి?
నక్షత్ర ప్రకారం వీళ్ళకి చాలా మిక్స్డ్గా ఉంది. ఒక రకంగా చూస్తే పాజిటివ్గానే ఉందని మనం చెప్పుకోవాలి. నేను చెప్తుంది అదే, అంతా పాజిటివ్గా ఉంది, బట్ మీరు సరిగా లేకపోతే ఏం చేయాలి అన్నది క్వశ్చన్ ఈ మిథున రాశి వాళ్ళకి.
మరి
Mithuna Rashi creative people, they come inside and go out. But ఇన్సైడే మీరు సరిగా లేనప్పుడు ఇంక బయట ఏం చేస్తారు? సో ఈ రాశి వాళ్ళు ఫస్ట్ మృగశిర నక్షత్రం వాళ్ళు ఇందులో ఎవరైనా కనుక ఉంటే జయం ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, దిగ్విజయం అన్ని విధాలా చాలా బాగుంటుంది. బట్ ఫైనల్గా అంత విజయప్రదంగా ఉంటుంది. మధ్యలో వచ్చేటప్పుడు భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, ధనహీనత రెండు చూపిస్తుంది.
ఓకే
నెక్స్ట్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, ధనలాభం విశేషంగా ఉంది. కానీ వీళ్ళకి భయపడే అవకాశము, బంధించబడినటువంటి పరిస్థితి ఎక్కువ ఉంటుంది. పునర్వసు నక్షత్రం అగైన్ వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, విశేష సౌఖ్యం ఉంటుంది, ధనలాభం చాలా చక్కగా ఉంటుంది. ఒక్క విషయంలో వీళ్ళు భయము బంధనము పడే సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ బంధనం అంటే కన్ఫ్యూజన్, ఏమవుతుందో ఫ్యూచర్లో తెలవదు, క్లారిటీ ఉండదు. ఈ టైంలో ఆస్ట్రాలజర్ని కనుక అప్రోచ్ అయితే ఒక్కసారి చార్ట్ చూపించుకుంటే క్లారిటీ వస్తుంది, జాబ్ మారాలా వద్దా, లేకుంటే ఏదైనా ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకోవాలా వద్దా అనేది. రెండోది ఎక్కువ భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ భయం కూడాను లేడీస్ అయితే జెంట్స్ ద్వారా భయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అది పర్టికులర్గా యంగస్టర్స్ నుంచి సేమ్ వయసు వారి అయితే జెంట్స్ కానీ లేడీస్ వారు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే
అది కూడా యంగ్ వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడి దగ్గర నుంచి. సో ఇవి కాకుండా వీళ్ళకి విశేషంగా మృగశిర ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వాళ్ళ ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎవరైనా కనుక లేడీస్ ఉంటే వాళ్ళకి ప్రాబ్లం అయ్యి ఆ ప్రాబ్లం వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది
ఓకే, ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్గా. తర్వాత పునర్వసు నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం అని చూపిస్తుంది. అంటే వీళ్ళకి బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కన్నా same it is vice versa. So ladies అనుకోండి పురుష నాశనం, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు సర్కిల్ ఎవరైనా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు వీళ్ళకి దూరంగా వెళ్ళిపోవటం, లేదంటే వాళ్ళ మధ్య గొడవలు రావటం, సంథింగ్ జరిగేసి అవి ఇబ్బంది పడే అవకాశం, they may miss it.
అంటే కదండి, బాగా తెలిసిన వాళ్ళు క్లోజ్గా ఉంటే మనం మిస్ అవుతాం కదా, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పునర్వసు నక్షత్రం వాళ్ళకి. సో ఇవి ఎక్కువగా పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. మిథున రాశి వాళ్ళకి చెప్తున్న ఒక మోడరేట్గా వెళ్ళిపోయే మంత్ అని మనం అనుకోవాలి.
ఓకే, సో మరి వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ ఉంటే ఇంకా బాగుంటుంది అంటారు అయితే?
ఫస్ట్ అండి వీళ్ళకి గురువుకి సంబంధించిన సంపూర్ణ గృహ గురు గ్రహానికి శాంతులు చేపించుకోవాలండి.
ఓకే,
ప్రతి ఒక్కళ్ళు చేపించుకోవాలి. తర్వాత వీళ్ళకి ధనానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి గురువుని బాగా దర్శించుకోవటం, ఆశ్రమాలు వెళ్ళటం, తర్వాత పురాతన యాన్షియంట్ స్క్రిప్చర్ చదవటం, ఉపనిషత్తులు చదవటం, భగవద్గీత చదవటం, ఇవన్నీ చదువుతూ ఉండాలి. వీటితో పాటు వీళ్ళు ఎక్కువగా ఈ టైంలో పాశుపత అభిషేకం, కుబేరు పాశుపత అభిషేకం చేపించుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మేము చేపించుకోగలుగుతామండి మహాలక్ష్మి విశేష హోమం చేపించుకున్నా, లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం అని ఒక త్రీ డేస్ ఉంటుందండి. బిజినెస్ పీపుల్ వాళ్ళకి మనీ ట్రాన్సాక్షన్స్ ఎక్కడైనా ఆగిపోయినా, లేదంటే కొంతమంది కాంట్రాక్ట్స్ ఉంటారు, వాళ్ళు మూడు కోట్లు నాలుగు కోట్లు ఎక్కడో ఆగిపోయి ఉంటారు. ఇలాంటి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ హోమాలు కనుక చేయించుకుంటూ ఉంటే ఆ మనీ ఎక్కడైతే ఆగిపోయిందో దానికి కావాల్సిన బ్లాక్స్ అన్ని పోయేసి మనీ ఫ్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందండి. భార్యాభర్తలు ఎవరైనా కనుక బాగలేకపోతే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ఇలా వాళ్ళకున్న పర్టికులర్గా ఏదైనా సమస్య ఉంటే హారోస్కోప్ని ఒకసారి చూపించుకుంటే దానికి సంబంధించిన మనం ఒక లిస్ట్ ఆఫ్ పరిహారాలు చెప్తే బాగుంటుంది వాళ్ళకి.
రెమెడీ రైట్. సో మిథున రాశి వారికి అక్టోబర్లో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.